హిందూ ధర్మం పట్ల, హిందూ సమాజం పట్ల హేళనగా మాట్లాడేటువంటి కొన్ని శక్తులకు ధీటుగా ఎదుర్కొన్నటువంటి ఒక కార్యకర్త, నమ్మిన సిద్ధాంతం కోసం తెగించి కొట్లాడే కార్యకర్త, ఎంత తెగించి కొట్లాడేటప్పుడు కూడా చట్టానికి లోబడి చట్టానికి అనుగుణంగా యుద్ధం చేసేటువంటి ఒక కార్యకర్త సాయి గణేష్. అంటే భారతీయ జనతా పార్టీని నేరుగా ఎదుర్కొనే దమ్ము టీఆర్ఎస్ పార్టీకి లేదు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు తెగించి కొట్లాడుతున్న తీరు చూసి టీఆర్ఎస్ పార్టీ భయపడుతున్నది, ముఖ్యమంత్రి భయపడుతున్నాడు. అందుకే స్థానిక మంత్రులను ఉసిగొలుతున్నాడు. జనగిరిసి అంటారు వాళ్ళు, జనగిరిసి అంటే రోడ్ల మీద ఏమన్నా దోచుకోవాలి. ముఖ్యమైన భారతీయ జనతా పార్టీ కార్యకర్తల లిస్టు తయారు చేయండి, వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసు పెట్టించండి, రౌడీ షీట్లు ఓపెన్ చేయించండి, కమ్యూనల్ షీట్లు ఓపెన్ చేయించండి, మనం బయటికి రాకుండా చూడండి. ఇలా భారతీయ జనతా పార్టీ శక్తివంతంగా తయారవుతుంది కాబట్టి మనల్ని ఎక్కడెక్కడ నిరోధించాలి, నిలువరించాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి ఇచ్చిన ఆదేశాల మేరకు మంత్రులందరూ బరిదెగించి బలుపెక్కి కళ్ళ కవరం తలకాయకెక్కి ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను వేధించే ప్రయత్నం చేస్తున్నాడు. పరోక్షంగా ఇవాళ ఆత్మహత్యను ప్రేరేపించే విధంగా స్థాయికి దిగజారంటే ఎందుకంటే సిగ్గుచేటు కూడా అనే విషయం మనం గుర్తుంచుకోవాలి. సాయి గణేష్ ఆయన మీద 15 కేసులు పెట్టారు పోలీసులు. 15 ఆయన ఎక్కడ అడ్డుకోలే, ఎక్కడ సంఘ విద్రోహ కార్యక్రమం పాల్గొనలే, చట్టానికి వ్యతిరేకంగా ఎక్కడ మాట్లాడలే, పొలైట్ గా చట్టాన్ని లోబడి మాట్లాడుతున్నాడు. కాబట్టి 15 నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి ఆయన మీద రౌడీ షీట్ ఓపెన్ చేసి చివరకు పెళ్లి చేసుకోవద్దు నువ్వు అని చెప్పి పోలీసులు హుకుం జారీ చేసే ప్రయత్నం చేశారు. అంటే పేదోడు పెళ్లి చేసుకోవద్దు, బీజేపీ కార్యకర్త కష్టపడి పనిచేయదు, వాళ్ళ అక్రమాలను, వాళ్ళ అవినీతి అక్రమాలను, కబ్జాలను ఎక్కడ ప్రశ్నించద్దు, ఈ విధంగా మేము చేస్తామని చెప్పి అలా ఆయన చిత్ర హింసలు పెడితే చివరికి పోలీస్ స్టేషన్ పోయి సిఐని ప్రశ్నిస్తే సిఐ ఎట్టి పరిస్థితుల్లో ఎన్కౌంటర్ చేస్తా, నేను బతకని అని చెప్పి వార్నింగ్ చేస్తే ఇవాళ ఆ కార్యకర్త పురుగుల మందు తాగడం నిజంగా అంతకంటే బాధాకరం ఇంకోటి కాదు. నీ దుష్ట పాల్పడే ఆలోచన, నీ దగుల్బాజీ ఆలోచనతోని ఇవాళ అమాయక ప్రజల, అమాయక యువకుల, రైతుల, ఆర్టీసీ కార్మికుల, నీ చిన్న చిన్న విద్యార్థులు, చిన్న పసిపాపల నుండి విద్యార్థుల యొక్క రక్తాన్ని కళ్ళారు చూస్తే రక్తాన్ని తాగుతున్న మూర్ఖుడి రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇంకా ఎంతమంది రక్తం తాగితే రాష్ట్ర ముఖ్యమంత్రి కళ్ళు చల్లబడతాయో, ఎంతమంది పేదల రక్తం తాగితే రాష్ట్ర ముఖ్యమంత్రి మానవుడిగా మారుతాడో ఇప్పటికీ అర్థం కాని పరిస్థితి.
అధికారులు, పోలీస్ అధికారులు కొంతమంది అనుభవిస్తున్నారు. ఈ ప్రభుత్వం శాశ్వతం కాదు, మళ్ళీ చెప్తున్నా, ఈ ప్రభుత్వం శాశ్వతం కాదు, ఈ ముఖ్యమంత్రి శాశ్వతం కాదు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను వేధిస్తున్న ఏ ఒక్క పోలీస్ అధికారిని వదిలిపెట్టారు, రాసి పెట్టుకోండి. ఈ ముఖ్యమంత్రి ఎట్టి పనులు వదిలిపెట్టాం, ముఖ్యమంత్రి కుటుంబాన్ని కూడా వదిలిపెట్టాం. ఇవాళ ఆ తల్లి, ఆ పేద తల్లి, ఆ కొడుకు చావుని ఆ కొడుకు చివరి దశలో కొట్టు పెట్టారు చూడండి. ఆ పరిస్థితి తల్లి ఎంత తల్లడిల్లిందో రాష్ట్ర ముఖ్యమంత్రికి అదే పరిస్థితి పడుతుంది. పక్కా చెప్పండి రాష్ట్ర ముఖ్యమంత్రికి, నా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను ఈ పేద ప్రజల యొక్క శోకాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రికి పడ్డాం. రాష్ట్ర ముఖ్యమంత్రి అప్పుడు చూసి సంతోషిస్తాడా, రాక్షస ఆనందం పోతాడా, బాధపడతాడా, అప్పుడు తెలుస్తుంది రాష్ట్ర ముఖ్యమంత్రి. పోలీస్ అధికారులు కూడా అట్లా చూపడతాం మేము. మీకు కుటుంబాలు కనీసం మానవత్వంతో వివరించాలి, సంజాయించాలి. తప్పు చేసే వాళ్ళను నువ్వు తప్పు చేస్తున్నా సంజాయించే ప్రయత్నం చేయాలి, లేకుంటే కోర్టుకు పంపాలి. ఇక్కడ 15 కేసులు పెట్టి వాళ్ళు పెట్టాక వాళ్ళు చట్టం చెప్తున్నది, చట్టాన్ని కాపాడుతున్న పోలీసు వాళ్ళు చట్టం వ్యతిరేకులుగా మాట్లాడుతున్నారు. వాళ్ళే శాంతి భద్రత సమస్యలు సృష్టిస్తా ఉన్నారు. మన సాయి గణేష్ ఆత్మహత్య చేసుకున్న తర్వాత ఏం చేయాలి? పోలీస్ అధికారులు సీరియస్ ఉన్నప్పుడు మరణ వాంగ్మూలం అంటారు తీసుకోవాలి. మరణ వాంగ్మూలం తప్పకుండా తీసుకోవాలి. ఏ వ్యక్తి అయినా చట్టం చెప్తున్నది. మన పోలీస్ అధికారులు మరణ వాంగ్మూలం ఎందుకు తీసుకోలేదో ఇలా డీజీపీగా స్పష్టం చేయాలి. అక్కడ పోలీస్ అధికారులు స్పష్టం చేయాలి. సీఎంఓ నుంచి వచ్చే ఆదేశాలు ఇచ్చే అక్కడ కొంతమంది దగులుబాజీ ఆఫీసర్లు ఉన్నారు, వాళ్ళు స్పష్టం చేయాలి. మరణ వాంగ్మూలము ఎందుకు తీసుకోలేదు సాయి గణేష్ మీద, సాయి గణేష్ తోని మరణ వాంగ్మూలం తీసుకోకపోవడానికి కారణం ఏంది? మరణ వాంగ్మూలం తీసుకుంటే స్థానిక మంత్రి పేరు వస్తుంది, స్థానిక పోలీస్ అధికారుల పేరు వస్తుంది, ఇంకా కొంతమంది అధికారులు టిఆర్ఎస్ పార్టీ నాయకుల పేర్లు బయటకు వస్తాయని చెప్పి వాళ్ళ మీద ఎట్టి బస్సులో హత్య కేసు బుక్ చేయాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళ మరణ వాంగ్మూలం కూడా తీసుకోకుండా పోలీస్ అధికారులు కుట్ర చేశారంటే ఫస్ట్ మరణ వాంగ్మూలం తీసుకొని పోలీస్ అధికారుల మీద ఫస్ట్ హత్యాయత్నం కేసు పెట్టాలి, తప్పకుండా పెట్టాల్సిందే. స్థానిక మంత్రి మీద హత్యాయత్నం కేసు పెట్టాల్సిందే. ఎట్టి పరిస్థితులు పెట్టాం. చట్టపరంగా ఏ అవకాశం ఉన్నా మా లీగల్ టీమ్ తోని ఆల్రెడీ మాట్లాడాం. లీగల్ టీం అదే పని ఉన్నది. సాయి గణేష్ త్యాగాన్ని వృధా ఓనియం. సాయి గణేష్ ను హత్య చేసినటువంటి ఆ పోలీస్ అధికారి కానీ స్థానిక మంత్రిని ఎట్టి బస్సులో వదిలిపెట్టే ప్రసక్తి లేదు. బిడ్డ, ఇంకా 6 నెలలు సంవత్సరం కావచ్చు మీ రాజ్యం నడిచేది. తర్వాత వచ్చేది మా రాజ్యం. మా రాజ్యం వచ్చిన తర్వాత మీ రాజ్యంలో ఏ విధంగా పేద ప్రజలను నానా ఉసురు పోసుకుంటారో, రాసి రంపాన పెడుతారో మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. సాయి గణేష్ త్యాగం ఎట్టి వల్ల భారతీయ జనతా పార్టీ వృధా పడలేదు. ఏ ఆశయం కోసం, ఏ లక్ష్యం కోసం పరితపించడో, ఆ విధంగా ఇన్ని రోజులు యుద్ధం చేసిండో సాయి గణేష్, ఆ సాయి గణేషే నేటి కార్యకర్తలకు స్ఫూర్తిదాయకంగా ఉంటాడని చెప్పి విషయాన్ని ఈ సందర్భంగా స్పష్టం చేస్తూ ఆ కుటుంబాన్ని పార్టీ పరంగా ఆదుకోవాల్సిన బాధ్యత మరి మాదందరం కుటుంబం. సాయి గణేష్ కూడా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యుడే. కానీ సాయి గణేష్ లేని లోటును మేము తీర్చలేకపోవచ్చు. కానీ ఒక అన్నగా, ఒక తమ్మునిగా, ప్రతి ఒక అక్కగా, ఒక చెల్లెగా ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఆ కుటుంబానికి అండగా ఉంటాం. సాయి గణేష్ ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పి సాయి గణేష్ స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వస్తున్న కార్యకర్తలకు మనోధైర్యం కల్పించాలని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై. సాయి గణేష్, సాయి గణేష్, సాయి గణేష్, భారత్ మాతాకి జై. శ్రీరామ్, సాయి గణేష్, జై శ్రీరామ్, సాయి గణేష్, వందే సాయి గణేష్, జై తెలంగాణ.